పూరీ జగన్నాథుడి గుడిలోని మూడవ మెట్టు మీద కాలు పెడితే మీరు నరకానికి వెళ్తారు అని మీకు తెలుసా? జగన్నాథుడి గుడిలో మొత్తం 22 మెట్లు ఉన్నాయి. ప్రతి మెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. కానీ మూడవ మెట్టు వెనకాతల మాత్రం ఒక రహస్యం దాగి ఉంది. మానవుడు తన జీవితంలో ఎన్ని పాపాలు చేసినా పూరి జగన్నాథుని దర్శించుకుంటే అన్ని పాపాలు తొలగిపోతాయి. ఇది చూసిన యమధర్మరాజుకు కోపం వచ్చి జగన్నాథుడితో ఇలా అంటాడు, ప్రజలంతా పాపాలు చేసి నీ దర్శనం చేసుకుని పాప విముక్తి అవుతున్నారు. ఈ కారణంగా నరకానికి రావాల్సిన వారు కూడా స్వర్గానికి వెళ్తున్నారు. దీనికి మీరే ఒక పరిష్కారం చెప్పాలి అని యముడు అంటాడు. అప్పుడు జగన్నాథుడు ఆలోచించి యమధర్మరాజుకి ఒక పరిష్కారం చెప్తాడు. మీరు మందిరం బయట ఉన్న ముఖద్వారం దగ్గర ఉన్న మూడవ మెట్టు మీద ఉండండి. ఎవరైతే నా దర్శనం చేసుకుని పాప విముక్తి అయ్యి తిరిగి వెళ్ళేటప్పుడు ఆ మెట్టు మీద కాలు వేస్తారో వాళ్ళకి పాపాలు అన్నీ తిరిగి వస్తాయి అంటాడు. అందుకే మీరు జగన్నాథుడి దర్శనం చేసుకున్నాక మూడవ మెట్టు మీద మాత్రం కాలు అస్సలు పెట్టకండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.